casting couch అని, ఆ కోచ్ అని, ఈ కోచ్ అని చాలా మంది దగ్గర పడుకుని అలా పైకి రావడం ఉంటుంది కాబట్టి వాళ్ళకి లోపల ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫిలిం పీపుల్ కి. Are you virgin అందనుకోండి, అప్పుడు భగవద్గీత కొలమానం అడిగేమీ లేదు, ఎలాడేసుకుని అంచేత.
అండ్ రీసెంట్గా మన బాలీవుడ్ హీరోయిన్ priyanka chopra వర్జినిటీ గురించి కామెంట్ చేసింది. సో పెళ్లికి వర్జినిటీకి సంబంధం లేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేసింది. సో దీని గురించి ఏమంటారు?
ఈ మధ్యన
వెరీ రీసెంట్లీ
యాక్చువల్గా చాలా వరకు correct. How do you measure virginity? నిన్న మొన్న అమ్మాయి పేరు మర్చిపోయిన రీల్స్లో చేస్తూ బాగానే ఉంది అమ్మాయి. మాట్లాడుతూ అంటే నేను సినిమాల్లో ఎలా పైకి రా వస్తాను అనేది చెప్తుంటాను. ఆ ఎవరో చెప్పారు లాగా అక్కడ కమిట్మెంట్, casting couch, తొక్క తోలు అని అంది అమ్మాయి. అంటే అంత ఈజీగా తీసుకుంటారు, మనం తీసుకున్నంత సీరియస్గా ఉండే రోజులు ఎప్పుడూ పోయినాయి. థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పోయినా కూడా శీలం, పవిత్రమైన శీలం ఈ అంత మొదలెట్టారు. అది సినిమా వాళ్ళే మొదలెట్టారు. సింధూరం అదంటే ఆ అబ్బాయిది కాదు, అదే ఆ కుంకుమ యొక్క వాల్యూ ఈ టైంలో మొదలెట్టారు. ఇప్పుడు అది కొంచెం బాహాటంగా కొంచెం జనాలు మారింది కాబట్టి ఈ రీల్స్లో వాళ్ళ యొక్క అభిమానం చెప్పేస్తారు, ఎలాగ డమ్ డామినేట్ చేస్తారు. ఇది ఇలాగే సాగనిస్తే మెన్కి దెబ్బ అది.
ఓకే,
ఎందుకంటే కొంతకాలం పోయిన తర్వాత ఆ సిన్సియారిటీ పోతుంది. స్టిల్ శాంక్టిటీ, సిన్సియారిటీ, నిబద్ధత, మనం ఎవరు పడితే వాళ్ళతో పడుకోకూడదు అనుకునేది మిగలాలంటే priyanka chopra లాంటి ఇవి ఎక్కువ వినిపించకూడదు. ఏ వినిపిస్తే మీకు నీకేమన్నా సరే మగజాతికి దెబ్బ అని అనొచ్చు అనుకోవచ్చు. మగజాతి దెబ్బ కాదు, నీకు రేపొద్దున పుట్టే కూతురు ఉందనుకో అది కూడా నీ మాట ఉందో. ఒక భయం అనేది ఎందుకు పెట్టారు? ఇప్పుడు దేవుడి గుడి ఎందుకు వెళ్తారంటే నేను అనుకునే సైన్స్ ఏంటంటే, నా సైన్స్ భయపడాలని. ఏదో భయం లేకపోతే మనం చేసే పనులకి అడ్డు ఉండదు. దానికోసం నేను వెళ్తున్నాను అనుకుంటాను, చర్చికి వెళ్ళినా గుడికి వెళ్ళినా ఇప్పుడు కూడా. మరి ఎందుకు అంత డబ్బులు ఖర్చు పెట్టి అదొక ప్రాసెస్. ఇల్లు రావడంతో ఒక నలభై యాభై వేలు అయితే కానీ మనకు ఆ కెలం వదలదు. అర్థమైంది మీకు? నేను అలాగ అనుకుంటాను యాక్చువల్గా. అనుకుని you guide me in క్రిస్టియానిటీయో హిందుత్వమో Allah, you all guide me అంటాను అంతే, ఎవరు ప్రే చేసినప్పుడు. అలాగా తల్లిదండ్రులే కదా గైడ్ చేయాలి. విమెన్ యొక్క ప్యూబర్టీ వచ్చిన తర్వాత ఎలాగ ప్యూబర్టీ అంటే రజస్వలు అయిన తర్వాత ఎలాగ ఉండాలి అనేది చెప్తూ ఉంటారు. ఓకే, దానికి ఎలా మెజర్మెంట్ ఎలా ఎలా మెజర్ చేస్తావు వర్జినిటీ అనేది మొట్టమొదటి ఎందుకన్నానంటే, ఆ వర్జినిటీ అనేది ఎవరితోటనే ఉండకుండా ఆ అమ్మాయి యొక్క ఎమోషన్స్ రైజ్ అయినప్పుడు కూడా she might lose her virginity.
Okay, ఉమ్,
Suppose she's a sports girl, running, ఈ ఫిజికల్ ఈ డిఫరెన్స్ ఇది ఉంటుంది కదా, యాక్టివిటీస్ ఎక్కువ అయ్యకొలది చికెన్.
um, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది ఏమంటారు, వర్జినిటీ కార్డు, నువ్వు అంతకుముందు ఎవరితో పడుకున్నావు అంటాడు వీడు.
ఉమ్,
అ- అనే సంస్కారం ఉండేది మొన్నటి వరకును.
అవును.
Are you virgin అందనుకోండి, అప్పుడు ఆ భగవద్గీత కొలమానం అడిగేమీ లేదు, ఎలాడేసుకుని అంచేత భగవాడు నువ్వు వర్జినిటీ నువ్వు ప్రూవ్ చేయి, నేను అక్కడి వరకు వెళ్ళక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
కానీ priyanka chopra చెప్పినట్టు కానీ దానికి ఎందుకు సంబంధం లేదంటే వాళ్ళకి ఎలాగ ఉండదు, casting couch అని, ఆ కోచ్ అని, ఈ కోచ్ అని చాలా మంది పడుకుని అలా పైకి రావడం ఉంటుంది కాబట్టి వాళ్ళకి లోపల ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎస్పెషలీ ఫిలిం పీపుల్కి, వాళ్ళ యొక్క బాడీని వాడుకుని పైకి వచ్చిన విమెన్కి, not only film industry, many పీపుల్కి అది పెద్ద తప్పు కింద అనిపించదు.
um, ఉమ్,
సంసారంలో ఉన్న వాళ్ళు కూడా ఏంటి ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు అనుకుంటారు వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు మీ అమ్మాయి వర్జిన్ అనండి అంటే ఇటు చూపించాలా?
ఉమ్,
వర్జిన్ అంటే ఏంటి అర్థం అది? Virginity can be lost
um,
with with other physical activities also కదా.
అవును.
వేరే ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల కూడా అమ్మాయి ఆ, ఇది ఇది అవ్వచ్చు.
ఉమ్,
ఎందుకైందంటే అంటే there are so many things, అవి చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
వర్జినిటీ ఉంది, మాస్టర్బేషన్లో కూడా వర్జినిటీ పోతుంది, పోతుందా?
ఉమ్, అంతే.
Now order of the day ఏంటి, మెన్ బాయ్స్ అండ్ గర్ల్స్కి masturbation by looking at lot of blue stuff, lot of sexual feelings arise చేసే ఫిలిమ్స్, ఇవన్నిటి వలన కూడా they will get into this kind of activities.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
ఆ ఉద్దేశంలో కూడా అదే పెద్ద సీనా. ఇప్పుడు అమ్మాయి అంత కాబట్టి చెప్పుకున్నాం, ఇంకొక అమ్మాయి పేరు మర్చిపోయి నిన్న మొన్న ఏదో కమిట్మెంట్ తొక్క తోలు అంటారా, ఏ వాట్స్ ఆల్ this అంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కరెక్ట్, అమ్మాయి మనకున్నంత ఇది వాళ్ళకి లేదు. మన తెగ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట.
ఉమ్,
casting couch ఉందా అండి?
ఉమ్,
అందుకే చాలా గట్టిగా ఇచ్చాను టూ ఇయర్స్ బ్యాక్ అని, ఉంది ఉంటుంది, ఇంకా ఇంకా పెరుగుద్దని చెప్పాను.
ఉమ్, ఉమ్,
ఆ? ఇక్కడే కాదు అన్ని చోట్ల ఉంటుందని చెప్పాను. ఆడది అలా కనపడి అలా వెళ్తే ఏమనుకుంటాడు మగోడు ఒకప్పుడు.
ఉమ్.
ఇప్పుడు మగోడు అందమైన మగోడు, ఒక ఆరోగ్యం మగోడు ఉంటే మంచి సీటు గిటి ఆ, ప్రభాస్ గడిలాగా ఉన్నవాడు ఎవరినా వెళ్ళాడు,
<laughs>
ఆ? నాకు ప్రభాస్ అన్న అంటే చాలా ఇష్టం అంద ఒక ఛానల్లో చెప్పాను అది.
ఆ,
ప్రభాస్ అన్న అంటే అన్న అంటాం మరి అన్నాడు అనమాట.
ఉమ్,
రీల్ అది. మీ అందరికీ అన్న, నాకు జస్ట్ ప్రభాస్ అంది.
ఉమ్,
అర్థమైంది?
ఉమ్,
ఇప్పుడు రివర్స్ అయిపోయింది. అందమైన అబ్బాయి వెళ్తే వాడు ఎలా ఉంటాడు, ఒరే రా అంటాం, వాళ్ళకి ఒక సరదా అనమాట.
ఉమ్,
ఆ? ఏం చేస్తా ఉంటాం, ఆ, ఆ, కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు బండి వెళ్ళిపోతూ ఉంటుంది, వెనక తిరుగు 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 తిరుగుద్ది అనమాట.
ఉమ్.
అయ్యి చూసాడే అంటారు అనమాట. ఈ టైపు
<laughs> ఉమ్,
ఈ టైప్ సినిమాలు అలా తీస్తారు, ఇలా మిగతా జరుగుతున్నవి కూడా అవి చూసి ఇంకో కొంతమంది మారతారు.
ఉమ్,
అంటే అది virginity is not a big issue.
Okay.
కానీ పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుంటున్నాను నేను అమ్మాయిని, యాక్చువల్గా live in relationship is best అంటాను.
ఉమ్,
పెళ్లి చేసుకుని విడిపోకూడదు అంటాను, దాన్ని డిస్రెస్పెక్ట్ చేయొద్దని అంటున్నాను.
ఉమ్,
కొంత కొంతమంది అ- అజ్ఞానులకి అర్థం అవ్వట్లేదు అది.
ఉమ్,
పెళ్లి చేసుకోవద్దా, పెళ్లి చేసుకోండి కానీ విడిపోకండి, are live in relationship లో ఉండండి వి- విడిపోయే ఆ, మనస్తత్వం ఉన్నప్పుడు అని నేను అన్నాను.
ఉమ్, ఉమ్,
విడి లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నా కూడా పిల్లలు పుట్ట కోర్టు ఏముంది, ఇద్దరు should take care అని ఉంది, సరిపోయినప్పుడు డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్.
ఉమ్, ఉమ్,
పిల్ల పుట్ట అని చెప్పి ఓకే.
ఉమ్,
తను ఆ, priyanka chopra అన్నది చాలా అనుభవం మీద ఉంది.
ఉమ్,
ఏ పెద్ద సీన్ చేస్తున్నారు, virginity doesn't matter correct.
ఉమ్,
Any situation లో she might get into something also. తర్వాత రిగ్రెట్ అయిపోయిందా రిపెంట్ అయిందా అనేది వెస్ట్రన్ కంట్రీస్ లో ఇక్కడ కూడా అంత ఫీల్ అవుద్ది అమ్మాయి, ఎందుకంటే ఫ్యామిలీని గుర్తు తెచ్చుకుంటది, ఏమో తెలుస్తుందేమో చేస్తేమో అని అందరూ ఫీల్ అవుతారు.
ఉమ్,
Every girl will feel if it is the first time having kind of sex with a boy.
ఉమ్,
అతనికి ఫస్ట్ అనుకోండి, వాళ్ళిద్దరు పడిన కష్టాల్లో తర్వాత they might feel bad also. తర్వాత అలవాటు అయిపోతుంది. ఇక్కడే అలాగే వెస్ట్రన్ కంట్రీస్ లో you will you will definitely have a boyfriend.
ఉమ్,
అది ఆ కల్చర్ మెల్లిగా ముంబై మొత్తం అన్ని సీట్లకు వచ్చేసినప్పుడు నా దగ్గర ఒక యాక్ట్రెస్ పనిచేసింది సినిమాలోను, అది అసలు చాలా బ్యాడ్ గా ఉందంటే I don't have boyfriend, my boy ఉన్న ఒక బాయ్ ఫ్రెండ్ వదిలేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేటన్నా బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఆటోమేటిక్ నీ అక్క అవునమాట.
ఉమ్,
అది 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 ఉండాలట, ఉండాలట, తీసుకెళ్ళాలి, తీసుకు అన్ని సర్వీస్ చేయాలన్నమాట.
ఉమ్,
అదే కల్చర్ ఇక్కడ ఉంది. మరి అటువంటి ఉన్నప్పుడు వాళ్ళు they might sleep also, what is there, ఏదో చేస్తాడు.
ఉమ్,
ఆ, కుచ్ కుచ్ హోతా హై, ఆ, కుచ్ కుచ్ హోతా హై అవ్వలేదనుకో వాళ్ళిద్దరు ఎదవ కింద లెక్క.
ఉమ్,
ఒకటి ఎలాగుంటది ఎలాగుంటది అన్నాను. If you're boy and girl and man and women, something must happen. ఏం అవ్వలేదంటే వీళ్ళిద్దరు సర్వసంగ పొద్దుటే లేచిన కాడి నుంచి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు, ఆ? సినిమాకి వెళ్ళకుండా మాందొప్పి ఆ ప్రవచనాలు వెళ్ళిపోయి టాటా బై బై అని వెళ్ళిపోతారా?
ఉమ్,
వీపీఆడ్ అది వీపీఏ.
ఉమ్,
ఎక్కడున్నాం మనం? అంచేది ఎన్ని విషయాలు మనసులో పెట్టుకుని కాకపోయినా కూడా what is the big deal. మరి పెళ్లి సంబంధం ఇప్పుడే కాదు, ఇప్పుడు అంటారు కానీ ముప్పై ఏళ్ళ క్రితం కూడా my brother got match ఒకసారి బెంగళూరులో, మన వాళ్ళ అమ్మాయి ప్రొడ్యూసర్ల తాలూకా అమ్మాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమనుకుంటాం మాకు అప్పుడు ఇంత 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 తెలియదు, థర్టీ ఇయర్స్ మైనస్ నైన్ చేస్తే నేను అప్పుడు థర్టీ ఇయర్స్ ఉంటాను.
ఉమ్, ఉమ్,
సో అయిపోయింది, అంత అయిపోయింది. ఎంజీ రోడ్లో మా బ్రదర్ ఆఫీస్ అది కొడుతూ వెళ్ళిపోతుంది చట్టా పట్టాలు వేసుకుని.
ఉమ్,
దాన్ని చూడటానికి మన్నాడు వెళ్తాం మనం పెళ్లి సంబంధాలకి.
ఉమ్,
ఇంకా సంబంధం ఏంటి అంటాడు మనవాడు.
ఉమ్,
అంటే అలా వెళ్ళకుండా ఇంకెవడు దొరుకుతాడు తనే చెప్తాడు.
ఉమ్,
అంచేత సంసార పక్షంగా ఎక్కడున్నా మన ఊరి సైడ్ వాళ్ళనే, ఈస్ట్ గోదావరిలో, ఈ అబ్బాయి కూడా ఈస్ట్ గోదావరి ఒకప్పుడు అది అలా మరి అలా తిరుగుతున్నాయి చేస్తా బెంగళూరులో అలా తిరగకపోతే బ్యాడ్ అది.
ఉమ్, ఉమ్,
మన అన్ని సిటీల కంటే ఎక్కువ కాస్మో కల్చర్ ఎక్కడ వచ్చింది ముందు బెంగళూరు.
ఉమ్,
Different different people are there coming and living.
Um,
Students ఇలా అందరూ కలిసి పబ్స్కి వెళ్ళటం. ఫస్ట్ పబ్స్ కల్చర్ స్టార్ట్ అయింది ఎక్కువ ఆఫ్టర్ గోవా, బెంగళూరు, గోవా తర్వాత.
బెంగళూరు. అవును అవును
సో తర్వాత అన్ని అన్నింటికి పుట్టింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో.
ఉమ్,
ఓకే, అంచేత ఇద్దరు ఒక ఫెమి ఒక female and male, boy or a girl or adult, ఇంకొంచెం పెద్దవాళ్ళు కలిసినా కూడా something is happening, friendship, what study love, going study love, whatever it's happening, they will sleep.
um, ఉమ్, um, ఉమ్,
తర్వాత విడిపోతారు, బ్రేక్ అని. అది ఒకరిని పెళ్లి చేసుకుని ఒక పెళ్లి చేసుకుంటుంది, అంతే.
ఉమ్, ఉమ్,
ఎలా నైంటీ పర్సెంట్ ఇలాగే ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
ఆడెవడో ఒకడు మా ఫ్రెండ్ కొడుకే విశాఖపట్నం, నేను విశాఖపట్నం అమ్మాయిని చేసుకుని అమ్మాయిని చేసుకున్నాండి అన్నాడు.
ఉమ్,
ఏదో అమ్మాయిని చేసుకోడు అని చెప్పి వాళ్ళ ఫాదర్ అంటారు.
ఉమ్,
ఏ విశాఖపట్నం చేసుకునేది హైదరాబాద్ అమ్మాయిలు చాలా మంచి వాళ్ళు పవిత్రంగా ఉంటారంటే అన్నా అనమాట.
ఉమ్,
బెటర్ ఏమో అని నీ చూడక ఇక్కడ చూస్తున్నావు కాబట్టి ఒక అమ్మాయి పది మంది తిరుగుతుందని చూస్తున్నావు కాబట్టి ఇలాగ అంటున్నావు.
ఉమ్,
హైదరాబాద్ ఇరవై మంది దొరుకుద్ది.
ఉమ్,
అదేవిధంగా నువ్వు మంచోడో కాదో ఆ అమ్మాయి కూడా టెస్ట్ చేసుకుంటే నువ్వు వంద మంది తిరుగుతావు.
ఉమ్,
This is applicable for both boy and girl. అటువంటిప్పుడు ఇంకా వర్జినిటీ కోసం పాకులాడేయటం అనేది తప్పు. అది వర్జినిటీ లాస్ట్ అనేది not only with with an intercourse, it will happen without that also అని ఒకటి ఉంటుంది.
ఓకే.
కానీ ఆ అమ్మాయి ఆ ఉద్దేశంతో అనలేదు, పడుకుంటుందా పేటని అలా అనలేదు.
ఓకే. ఉమ్, అవును.
కానీ అది ఏదో ఆడుకుంటారు బిగినింగ్లో.
ఉమ్,
You see every beautiful Hollywood films, is this the first time అని అడుగుద్ది.
um,
ఎవరో మదర్ అడుగుద్ది డాటర్ని, యా మామ్ అంటది.
ఉమ్,
అప్పుడు then must be must careful అని. అంటే you're having a boyfriend since last two years, is this the first time you're telling me so many things అంటది.
ఉమ్, ఉమ్,
అంతే, బాయ్ ఫ్రెండ్ వరకు ఉంటుంది, పడుకుంది. దాని తర్వాత పెళ్లి చేసుకునే ముందు కుదిరితేనే చేసుకుంటారు, లేదా పోతుంది.
ఉమ్,
Is he good guy అని అంటాడు అంతే. No tomorrow I'm gonna introduce అని పట్టుకొస్తుంది.
um,
ఎన్ని సినిమాలు చూడదు, పట్టుకొస్తుంది.
ఉమ్,
వీడు నిజంగా is like pig, డబ్బులు ఉన్న వాళ్ళ కింద ఆడే డబ్బు ఉన్నవాడు కాబట్టి అక్కడ ఇన్సల్ట్ చేస్తాడు, you're under ఈ ఫ్యామిలీ అన్నట్టుగా ఇన్సల్ట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా I want him అంటది. ఇంకొక రెండు సీన్ తర్వాత బ్రేక్ అయిపోయిపోద్ది. I already told baby you going to it is not suitable for us, families కలవాలని ఒక డైలాగ్ వేస్తాడు.
ఉమ్,
But otherwise sleeping is just a nominal. If you not slept for two years అంటే పెద్ద పెద్ద న్యూస్ వాళ్ళకి. Are you using condoms అంటది. నేను పదిహేను సినిమాలు చూపించవచ్చు నేను అనేటువంటి. Are you using safety girl? What are you going? Are you using that? Mom, I'm not going to that scene at all అంటది. ఆల్రెడీ అయిపోయినట్టు చూపిస్తారు మన సినిమాలో. మీకు అర్థమైంది మీకు? సో ఎన్ని ఫిల్మ్స్ లో చూసి అన్ని బయట జరుగుతున్నాయి. అక్కడ జరుగుతున్నాయి అమెరికాలో కానీ, వెస్ట్రన్ కంట్రీస్ లో కానీ, ఇప్పుడు ఇండియా అన్ని చోట్ల కూడా parents are asking them not to sleep and not to have boyfriend. Are you using it అంటది. అమాయకంగా వాటర్ లేదేమో అనుకుంటే కడుపు వస్తుంది, మొత్తం పోద్ది. అప్పుడు పెద్ద పెంట అయిపోతుంది. కాబట్టి కడుపు వస్తే పెంట అయ్యేది అన్ని అన్ని దేశాల్లో ఒకటే. ఎదర్ సైడ్ కానీ బ్లాక్ మెయిల్. అంచేత are you using అని అడుగుద్ది అమ్మ. ఇక్కడ అడుగుతారు, మనకు మనకు కనపడతారేంటి? ఆ విధంగా priyanka chopra చెప్పింది ప్రాక్టికల్లీ కరెక్ట్.
ఓకే.
ఒకవేళ పడుకున్నా కూడా కరెక్టే. ఈ రోజుల్లో కరెక్ట్ అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది, పెళ్ళి రెండు సంవత్సరాలు రెండు నెలలకి విడాకులు ఇచ్చేస్తుంది అంటుంది ఎవరమ్మా తెలుసున్న ఆవిడ. అందుకనే నీకు సంబంధం చూడని చెప్పాను అన్నాను మీ అమ్మాయికి. ఎలాగ పోతుందో అది. అదేముంది, ఈడు అంతే, ఈడు శ్రీ వైష్ణవుడు, వీడు ఇప్పుడు శోభన్ బాబు అన్నాడు డైరెక్టర్ డైరెక్టర్ తోటి, అస్తమా చెప్పకూడదు కానీ మంచి ఫైల్లో వస్తున్నాడు డైరెక్టర్. శోభన్ బాబు మామూలు గమనిస్తున్నాడు. ఆయన ఆల్రెడీ ఇటువంటి వాళ్ళు డైరెక్టర్ చాలా మంది చూశాడు కదా. ఈడు అమ్మాయి ముసిముసులు లవ్వేసుకుంటారు డైరెక్టర్ ఉన్న షార్ట్ ఖాళీలో ప్రేమిస్తున్నప్పుడు చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు మగవాళ్ళు, లేకపోతారు అనమాట. వెళ్ళి కూర్చుని మాట్లాడచ్చు, మాట్లాడు దూరంగా సైడ్ కొడతా ఉండేవాడు. ఇవన్నీ గమనించాడు శోభన్ బాబు. శోభన్ బాబు ఆ అమ్మాయి కలిసి కౌగిలించుకోవాలన్నమాట. ఆ సీన్ తీస్తున్నప్పుడు అన్నాడు, రెడీ, ఇలా కౌగిలించుకున్నప్పుడు వెనకాల ఉన్నప్పుడు డేట్ చెప్పుద్దని చెప్పింది. చెప్పాడు, జాగ్రత్త లవ్లో పడే ముందు. అర్థం మీకు? అంటే ఎంతమంది చూశాడు అయినా చేయలేదు కాడి నుంచి. అంచేత అనుభవతులు చెప్పే మాట అనమాట. లవ్ లేదు తొక్క లేదు అని అర్థం అక్కడ. ముసిముసున్న వాళ్ళు నవ్వకూడదు తప్పితే ఉండదు, ఇప్పుడు అసలు ఉండదు. వీడితో వెళ్తా ఉంటుంది, వెనకాల డేట్ చెప్పుద్ది. అటు అప్పని అడిగేస్తాడు అంతమానం why are you blaming girls, మగోడు అంతే. అంచేత దీనికి అర్థం లేదు, దీని గురించి వాదించడం అవసరం లేదు. అలా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు don't don't marry. నువ్వు శ్రీవైష్ణుడు కాదు, చేతనా కొడుకు అది కాదు, don't marry. Go just go fuck around and live in relationship లో ఎంజాయ్ చేయండి అంతే. అప్పుడు అయినా తర్వాత సినిమా వాళ్ళు పెళ్లి చేసుకుంటాను అనుకోండి, నన్ను ఎక్కడికి వెళ్ళి ఇదే అడుగుతారు, వీళ్ళు తెలిసేలా చేసుకుంటారంటే ఈ హీరోస్ హీరోయిన్స్ అని అడిగాడు. ఇది నువ్వు నాకు వంద ఓడు రా బాబు అడుగుతావు అని చెప్తాను అనమాట. ఈ సినిమా హీరోయిన్స్ ఎలా చేసుకుంటారు? నేనైతే చేసుకోను, పక్కన వచ్చి అలా చేసుకోలేదు, బ్రాహ్మణమ్మని చేసుకున్నాను.
ఎఫ్ఐఆర్ కావాలంటే పెట్టుకుంటారు, పెళ్లి చేసుకోను.
ఉమ్,
మరి మిగతా వాళ్ళందరూ ఎలా చేసుకుంటారంటే అది వాళ్ళని అడగాలి నువ్వు మరి యాక్చువల్గాను.
ఉమ్,
అప్పుడు అయినా కూడా చెప్తున్నాం, అడిగే చాలా చాలా మందికి చెప్పలే సమాధానం.
ఉమ్,
ఒక ఛానల్లో చెప్పాను, సినిమాలో యొక్క నీతి ఏంటంటే నువ్వేంటో before, what you were before nothing for me, what I was before nothing.
ఉమ్, um,
నేను చంద్రాగుడు అయి ఉండొచ్చు, వంద మంది పడుకోవచ్చు, నువ్వు పదిహేను మంది పడుకోవచ్చు, కానీ ఇప్పుడు మన ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నాం కాబట్టి we should be perfect hereafter.
ఉమ్,
అవే జరుగుతున్నాయి ఇప్పుడు, ఎవరు తీసుకుని అయ్యే.
Hmm.
ఓకేనా?
అవును అవును
పెళ్ళి అయిన తర్వాత జాగ్రత్తగా ఉండమని అన్న తర్వాత ఏం చేయాలి?
ఉమ్,
That girl must stop the movies and the hero must stop the movies. లేకపోతే నీ- నీకు పాటు నువ్వు దానికి పాటు చేస్తున్నప్పుడు పడుకోకుండా ఎందుకుంటారు?
ఉమ్,
Bullshitting all these things. అంచేత ఇవి జరగవు.
ఉమ్,
ఉండాలనుకునేది రూల్ అని పెట్టుకున్నా కూడా ఇవి మామూలుగా జరుగుతూ ఉంటాయి. Unless is the very what you called male chauvinistic pig అంటారు కదా, ఎంసీపీ అంటారు, అంత డామినేటింగ్ క్యారెక్టర్ లాగా ఉంటే తప్పితే అందరికి వల్ల జరగదు అది.
ఉమ్, ఉమ్,
అలా కొంతమంది ఉంటుంది, you must be rich and authoritative, అలా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్,
Those girls will be finished. వాళ్ళ సంతోషం చూడరు మీరు,
ఉమ్,
వెతికినా దొరకదు అది, ఆ హ్యాపీనెస్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఓకే.
అటువంటి వాళ్ళని చూడండి కావాలంటే. అదేందా వాడు బట్టి తిరుగుతూ ఉంటాడు మంతోడు.
ఉమ్,
I'm eligible, I'm a fucking eligible bachelor, but you must be at home taking care of all this kids. అలా ఓకే అని కూడా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు కా okay I don't want this అనుకో, డైవర్స్ ఇచ్చేస్తుంది.
ఉమ్,
ఇచ్చేటప్పుడు వాళ్ళ డబ్బులు కూడా పట్టిపోతుంది.
ఉమ్,
ఇది this is what happens. ఇవి అండర్స్టాండింగ్ లో చేసుకుంటారు హాలీవుడ్. బ్రాడ్ పిట్ ఉన్నాడు, ఏంజెలినా జోలీ, తెలిసిన వాళ్ళు కూడా చెప్పాను, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఉమ్,
ఉం? వాళ్ళంతా కూడా ముందు అండర్స్టాండింగ్ లో కొంతమంది ఉంటుంది, అండర్స్టాండింగ్ కాకపోయినా కూడా హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ వెళ్ళిపోతుంది.
ఉమ్,
Sylvester Stallone his life is ruined.
um,
First వైపు పెట్టెల్లో వెళ్ళిపోతారు, కానీ ఆ- అతను అడిగే భరణం ఎక్కడో ఉంటుంది అది అమెరికన్ కోర్ట్స్.
ఉమ్, ఉమ్,
తన చేత ఇవి ఆ, priyanka chopra చెప్పిన చిన్న దానికి మనం ఎందుకంటున్నామంటే ఇవి మీకు ఫ్రెష్గా ఎవరు దొరకరు.
ఉమ్,
ఫ్రెష్గా ఉండాలని కూడా కోరుకోకూడదు.
ఉమ్,
నీకు అలా కోరుకోవాలంటే నువ్వు ఎక్కడో అడవిలో ఉన్నదని పెళ్లి చేసుకోవాలి.
ఉమ్,
ఆ, ఇదేంటిది వంకాయ, అది ఎవరితో యాక్ట్రెస్ అందట, సరదా చెప్తాను జోకు.
ఉమ్,
వాడు విజయమాధవి ఆ, వడ్డే రమేష్ మంచి చాలా చమత్కారంగా మాట్లాడతాడు. రిచ్ బ్యాక్గ్రౌండ్ అతను, నవీన్ ఫాదర్.
ఉమ్,
ఆ హీరోయిన్ పేరు అడగండి మరి.
ఉమ్, ఉమ్,
ఉమ్, ఆ, ఆంధ్ర కాబట్టి పికిల్స్ అని తెచ్చాడు, లంచ్లో తెప్పించాడు.
ఉమ్,
తినండి, ఆంధ్ర అయినప్పటికీ ఫుడ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్,
అన్ని పచ్చళ్ళు ఇప్పుడు చింతకాయ పచ్చడి ఉందట, చింతకాయ పచ్చడి ఇది ఏంటిది అందట.
ఉమ్, ఉమ్,
అదే లోకల్ అది సినిమాలో వచ్చి హీరోయిన్ అయ్యేటప్పటికి కొంచెం కొంచెం నాజుగ్గా మాట్లాడుతుంటారు అనమాట.
ఉమ్,
ఇదేదో పెద్ద పంచ ఎక్కడో పుట్టాడు, మహారాజు ప్యాలెస్లో పుట్టాడు, ఇది ఏంటిది, అదే చింతకాయ రెండు ఉంటాయి అక్కడ, దాన్ని చింతకాయ పచ్చడి అంటారని అన్నట్టు ఇండైరెక్ట్గా.
ఉమ్, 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 ఉమ్. <laughs>
చింతకాయ, what is చింతకాయ లాగా. అలాగా అందరికీ అన్నీ తెలుసు, ఇక్కడ అన్నీ తెలుసు, అందరు అమ్మాయిలకి తెలుసు.
ఉమ్,
అబ్బాయి ఇప్పుడు రీల్స్ చూస్తుంటే నేను ఒకటి ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి.
ఉమ్,
కొంతమంది కామెంట్స్ వద్దనుకుంటారు because ఇలా చేస్తుంది కదా అని ఇది ఇంకా కొంటగా పెడతాడు, బాగుందా వస్తావేంటి అంటాడు కింద.
ఉమ్, <chuckles> ఉమ్.
అంటే అవి కట్ చేస్తారు తప్పితే అందరు రీల్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
జనరల్గా మెన్ లాస్ట్లో don't miss end అని పెడతారు కదా, ఏ ఫ్యూ మూమెంట్స్ లేటర్, చాలా బాగుంటాయి అన్నీ.
ఎండ్ ఎండ్ అని పెడుతున్నారు. ఉమ్. <chuckles> అవును.
అవి ఇన్ని జోకులు ఎక్కడి నుంచి పుడుతున్నాయి అనుకుంటాను అనమాట. అందరిలోనూ చమత్కారం ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ఏ కుర్రది ఉంటుంది మామూలుగాను, చెప్పండి.
ఉమ్.
మరి డైరెక్ట్గా అర్థం వచ్చేట్టు చెప్పేస్తున్నారు. అంటే ఇంకా ప్యూబర్టీ ఇంకా వర్జినిటీ కోరుకోవడం అనేది ఫూలిష్నెస్.
ఓకే.
ఆవిడ చెప్పి అమ్మాయి చెప్పింది కొంచెం ఇంకా మర్యాదపూర్వకంగా చెప్పింది.
ఉమ్.
యాక్చువల్గా what she told Priyanka కొంచెం రెస్పెక్ట్ఫుల్గా చెప్పింది.
అవును.
కానీ ఇది లేదు, ఉండదు, ఉండాలని రూల్ కూడా లేదు.
ఉమ్,
Men women same, boy and girl same, you must respect each other.
um,
ఇది లేనప్పుడు don't get married, just live in like that and go enjoy yourself and just get separated, that's all.
um, um. Okay.